Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏం తెచ్చేసాను అనుకుంటున్నారా? చాలా చాలా స్పెషల్ కలెక్షన్ తెచ్చేసామండి. జిమ్మిచ్చిలో ఉన్న అన్ని వెరైటీస్ ఈ రోజు మీ ముందు దగ్గరికి, మీ కళ్ళ ముందుకే వచ్చేస్తుంది. చక్కగా చూడండి, ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. జిమ్మిచ్చిలో ఉన్న ఆల్ స్పెషల్ వెరైటీస్ ప్లస్ బాగా ఆన్లైన్ లో ట్రెండ్ అవుతున్న టూ స్పెషల్ వెరైటీస్. సో వీటితో ఈ రోజు ఫుల్లీ లోడెడ్ గా మన స్పెషల్ గా వీడియో ఉండబోతుంది. కొత్తగా చూసే వాళ్ళైతే షాప్ అడ్రస్ ఎక్కడైనా కన్ఫ్యూజ్ అవ్వద్దండి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో మన షాప్ ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మాక్సిమం షాపే విజిట్ చేయండి, ఎందుకంటే number of models, number of varieties, అసలు ఏం చూపిస్తున్నాం ఏంటనేది చక్కగా దూరమైన దగ్గరైనా ఒక్కసారి షాప్ విజిట్ చేయండి. చక్కగా విజిట్ చేసిన తర్వాత మీ అడ్రస్లు, మీ నెంబర్స్ అన్ని మన దగ్గర ఉంటాయి కాబట్టి చక్కగా ఎప్పటికప్పుడు మనం పెట్టే వీడియోస్ చక్కగా ఆన్లైన్ లో ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ మంచిగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా? దూరంగా ఉండే వాళ్ళు ఇక్కడ రాలేని పరిస్థితి ఉంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ రోజు స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
ఈ రోజు special collection, special item తో
So video start అయిపోయింది. టుడే స్పెషల్ అన్నమాట.
special collection, special model, special variety హల్చల్ చేస్తున్నాడు.
okay, హల్చల్ హల్చల్ ఈ design.
ఈసారి ఇంకా స్పెషల్ గా ఏమొచ్చిందంటే దీనికి కట్ బోర్డర్ కూడా వచ్చేసింది.
Cut border. Yes sir.
Cut border కూడా వచ్చేసింది. చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay.
So ఈ ఐటమ్ కానీ మీకు ఛాన్స్ ప్రైస్ లోనే ఇస్తున్నానండి. రీసెలర్స్, మీరు
So Surat Bombay అంటేనే మనకి రీసెల్లర్స్ కి ఛాన్స్ ప్రైస్ అనమాట. ఎనీ టైం.
అమ్ముకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ Item ని.
Okay sir.
చాలా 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 ట్రెండీగా నడుస్తుంది, చాలా డిమాండ్ గా కూడా ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
చూడండి, శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది మోడల్ అనేది. Cut work special తో.
So cut border వచ్చింది ఈసారి కంప్లీట్ స్పెషల్గా.
ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ ఎలా వస్తుంది చూడండి.
So blouse.
ఈ Item వచ్చేసరికి బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ వర్క్ చాలా హైలైట్ గా ఉంటుందండి.
Really sir. And then ఈ కాంబినేషన్ కూడా భలే కనెక్ట్ అవుతుంది. అండ్ కస్టమర్స్ కూడా రియల్లీ నైస్ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి స్పెషల్ కలర్ అండి, స్పెషల్ డిజైన్, స్పెషల్ కలర్. ఇది వచ్చేసి చక్కగా బండిల్స్ ఇలా వస్తాయి.
Bundles stock. Okay sir.
ఒక బండిల్ కి 10 వస్తాయండి.
10 pieces.
10 తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు రీసెల్లర్స్ అయినా పర్వాలేదు, మీరు ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళైనా, షాప్ అయినా, ఎవరైనా సరే 10 తీసుకోవాల్సిన అవసరం లేదు. మినిమం 5 తీసుకున్నా గానీ మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ అని కేవలం 529 రూపీస్ మాత్రమే.
529 only.
529 రూపాయలకి ఈ స్పెషల్ శారీ మీకోసం. మినిమం 5 తీసుకోవాలి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాము. ఈ బ్యూటిఫుల్ శారీస్ అసలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ రకం అండి, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Okay.
ఈ రోజు నేను చెప్తాను, ఈ రోజు జిమ్మిచ్చిలో ఉన్న స్పెషల్ వెరైటీస్ అన్ని కూడా మీ ముందుకు వచ్చేస్తున్నాయి. చూడండి, ఫస్ట్ ఐటమ్ జిమ్మిచ్చిలో ఫ్రిల్స్ దగ్గర నుంచి, అంటే మీకు పల్లు పార్ట్ దగ్గర కూడా చాలా స్పెషల్ గా ఇస్తాడు ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్.
ఫుల్ స్టోన్ అయితే వస్తుందన్నమాట.
దీనికి స్పెషల్ గా బ్లౌజ్ చూడండి ఎలా డిజైన్ చేశాడు.
చాలా బాగుంది.
కంప్లీట్ గా నెట్ వర్క్ తో చాలా చాలా స్పెషల్ గా డిజైన్ చేశాడు.
ఎస్ సార్.
ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా బ్లౌజ్ కూడా వేర్ చేస్తే కంప్లీట్ గా ఇట్లా వస్తుంది.
ఈ లుక్ అనమాట.
మొత్తం కూడా ఫుల్ గా ఉంటుంది బ్లౌజ్ వర్క్ అనేది. కంప్లీట్ గా శారీ అంతా కూడా ఫుల్ వర్క్.
Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో చాలా చాలా special గా ఉంటుంది.
So green, yellow, orange, purple, పింక్ కలర్.
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, బ్లౌజ్ కూడా ఇట్లా చక్కగా అటాచ్ చేస్తాడు. మీరు అమ్ముకునే వాళ్ళైతే మీరు అమ్మిన తర్వాత కూడా చెప్పండి అమ్మా, ఇది బ్లౌజ్ కొంచెం చూసి జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే శారీతో లింక్ అయి ఉంటుంది కదా, గబక్కన ఇట్లా లాగితే మళ్ళీ చీర పాడయ్యే అవకాశం ఉంటుంది.
లింక్ అయి ఉంది. Yes sir.
So అందుకని జాగ్రత్తగా లాగమని చెప్పండి. ఈ ఐటమ్ వచ్చేసరికి 6 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి. ప్రైస్ అయితే మీకోసం అనుకూలంగా తెచ్చేసాము, చాలా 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 లెస్ ప్రైస్, కేవలం 389 రూపీస్ మాత్రమే.
389. Oh my God, ఇంత work blouse.
ఇంత హెవీ వర్క్ మీకోసం ఇస్తున్న special work, special blouse, special sari, Jimmy Choo latest full work ఉంటుంది. కేవలం 389 రూపాయలు మాత్రమే మీకోసం. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
Next వచ్చేసి జిమ్మిచూలోనే మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ చూడండి.
Yes sir. Okay sir.
ఐటమ్ కూడా చాలా చాలా, ఇది కూడా శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ ఉంటుంది. ప్లస్ దీనికి ఇంకా స్పెషల్ గా బోర్డర్ కూడా special lace work చూడండి, Special lace work.
Okay sir. Silver lace అయితే వచ్చింది. అంటే సారీ అంతా కూడా మంచి గ్లాసీ స్టోన్ అనమాట. చాలా మంది కాల్స్ చేసి పెద్దవాళ్ళు కూడా చక్కగా జిమ్మీచూ చీరలు ఉన్నాయా అని అడిగేస్తున్నారండి.
Next వచ్చేసి చూడండి, బ్లౌజ్ కూడా Special silver work.
అంత కనెక్ట్ అయిపోయింది కస్టమర్లకి collection. Wow, blouse చాలా బాగుంది.
Wow అంటే వావ్, అద్భుతంగా ఉంటుందండి ఈ ఐటమ్ కూడా.
Really sir.
జిమ్మిచూలో సరికొత్త లేటెస్ట్ ఐటమ్, బోర్డర్ స్పెషల్ ఉంటుంది, శారీ అంతా ఫుల్ స్టోన్ ఉంటుంది, బ్లౌజ్ కూడా Silver special చాలా బాగుంటుంది.
Yes sir. కాంబినేషన్ అదిరిపోయిందండి.
నెక్స్ట్ వచ్చేసరికి 6 కలర్స్ కాంబినేషన్, 6 కలర్స్ కూడా చూద్దాము.
సో కలర్స్ కూడా చాలా టూ డిఫరెంట్ అండ్ వర్క్ కూడా మనకి బ్లౌజ్ వర్క్ చాలా చాలా హైలైటెడ్ అయితే ఉందన్నమాట. Really nice.
6 colours special matching.
Wow, super super.
మళ్ళీ చెప్తున్నామండి, చక్కగా మీరు షాప్ విజిట్ చేయండి. ఎందుకు షాప్ విజిట్ చేయమంటున్నాము?
Yes sir.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత క్లాత్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, వర్క్ చూసుకోవచ్చు, 4-5 వీడియోలు కంపేర్ చేసుకోండి, షాప్ విజిట్ చేయండి. ఇంకా మీరు చూపించినవి కాకుండా ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు. కస్టమర్స్ చాలా మంది ఆన్లైన్ లో ఎలా మోసపోతున్నారంటే ఈ ఐటమ్ ఉంది, ఆ ఐటమ్ ఉంది, ఈ రేట్ ఉంది, ఆ రేట్ ఉంది, ఇదిగో ఇప్పుడే ఫ్రెష్ గా వచ్చినాయి బేల్స్, ఇదిగో మోడల్స్ అని చెప్తున్నారు, బుక్ చేసుకుంటున్నారు. ఇంకోటి వచ్చిన తర్వాత నచ్చలేదు అని చెప్తున్నారు. సో ఎందుకు అంటే ఇప్పుడు బాగా ట్రెండీగా ఒక డిజైన్, ఈ డిజైన్ బాగా నడుస్తుంది అనుకోండి, మనం మన షాప్ నుంచి 400 రూపాయలు అని పెట్టాం.
Okay. దానికి రీజన్ ఏంటి? Yes sir.
చక్కగా మన షాప్ వీడియో మనమే కదండి, మీరే కాదు కదా, అందరూ చూస్తుంటారు.
అవును.
So Surat Bombay discount store నుంచి ఈ శారీ 400లో ఉంది. ఎక్కడైనా సరే సేమ్ శారీ, ఇదే శారీ పట్టుకురావటం, పక్కన 400 కాబట్టి మనం 380 పెట్టేద్దాం. అంటే ఈ అందరికీ తెలిసిన ఐటమ్, ఓవరాల్ గా అందరూ చూస్తున్న ఐటమ్ ని తగ్గించి పెట్టడం, మిగతా శారీస్ వాళ్ళ షాప్ విజిట్ చేసిన తర్వాత లేదంటే ఆన్లైన్ లో బుక్ చేసిన తర్వాత మిగతా ఐటమ్స్ లో ఎక్కువ ప్రైస్ వేసేయడం.
వేరే వాటికి.
సో అట్లా కస్టమర్స్ అక్కడ బోల్తా పడుతున్నారు, ఆన్లైన్ లో చాలా మోసాలు కూడా జరుగుతున్నాయి.
Okay sir.
So అందుకనే షాపే విజిట్ చేయండి అని చెప్తున్నాం. ఒకసారి విజిట్ చేసిన తర్వాత మన గ్రూప్ లో యాడ్ చేస్తాము. ఇట్లా మీరు చూసే వీడియోస్ డైలీ కంటిన్యూగా వస్తాయి కాబట్టి మీకు కూడా నమ్మకం కలుగుతుంది, ఆన్లైన్ లో ఇది కరెక్ట్ ఉందా లేదా, కరెక్ట్ గా తీసుకోవచ్చా లేదా, ఇది మంచి ఐటమా కాదా. ఇప్పటికీ మనకి online customers 1000 of customers ఉన్నారు. మన షాప్ విజిట్ చేసిన తర్వాత, లేదు కొత్త వాళ్ళైనా సరే చూస్తున్నారు, బాగానే బుక్ చేసుకున్నారు అన్న, హ్యాపీగానే ఉంది, మేము అమ్ముతున్నాం, మంచి లాభమే వస్తుంది అంటున్నారు. కానీ ఇంకొకసారి విజిట్ చేయండి.
ఎందుకంటే ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు, ఇంకా వెరైటీస్ చూసుకోవచ్చు. ఇప్పుడు రెగ్యులర్ గా వచ్చిన కస్టమర్స్ ఏంటంటే ఇంకా షాప్ కు రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏంటంటే కంటిన్యూగా డైలీ ఒక రెండు సెట్లు, మూడు సెట్లు కలుపుకుంటూనే ఉన్నారు.
అలవాటు అయి ఉంటారు కాబట్టి.
వాళ్ళ వ్యాపారం మంచిగా చేసుకుంటూనే ఉన్నారు. సో ఆన్లైన్ లో మోసాలు జరుగుతున్నాయి కాబట్టి వివరంగా చెప్తున్నాను. చిన్న కస్టమర్ అయినా పెద్ద కస్టమర్ అయినా సరే, వాళ్ళు ఎందుకు ఒక మంచిగా కొంచెం లాభం సంపాదించుకుందాం ఉద్దేశంతోనే వ్యాపారం చేస్తారు. సో అలాంటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోండి, ఓకేనా? ఇది సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది. ప్రైస్ వచ్చేసి కేవలం 419 రూపాయలు మాత్రమే.
Yes sir.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇదే బాగా మోసం జరుగుతుంది. హైలైట్ గా ఉన్న ఐటమ్ చూపించి తక్కువ రేటుకి ఇవ్వడం, నెక్స్ట్ వేరే ఐటమ్స్ మీద ఎక్కువ రేటు వేయడం అనేది జరుగుతుంది. సో అలాంటి మోసాలు జరుగుతుంది కాబట్టి మాక్సిమం షాప్ విజిట్ చేయండి.
Yes sir.
షాప్ విజిట్ చేస్తే ఈ ఐటమ్, సపోజ్ ఈ ఐటమ్ ఉందండి, ఈ ఐటమో వేరే ఐటమో, ఒక డిజైన్, ఇప్పుడు ఈ డిజైన్ ఉందండి, ఒక డిజైన్ అంటే బల్క్ గా తీసుకుంటాం.
ఓకే. Okay.
ఒక డిజైన్ బల్క్ గా తీసుకుంటామంటే ఇదే డిజైన్ మన దగ్గర 10-15 సెట్లు ఉంటాయి. మీరు షాప్ వచ్చి అలా చూసుకోవచ్చు.
Yes sir.
ఎట్లా మనం ఒక డిజైన్ 15 సెట్లు తీసుకున్నా వాళ్ళకి తక్కువ రేటుకి వస్తుందా, లేదు ఈ డిజైన్ ఒక రెండే సెట్లు కొన్న వాళ్ళకి తక్కువ రేటుకి వస్తుందా?
Yes sir.
General గా మీరు కూడా ఆలోచించవచ్చు.
అవును.
ఎట్లాగా మీరే మీ దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారు, ఒక శారీ కొంటే 500 అనుకో, 500 అంటారు. అదే వాళ్ళు 10 శారీస్ కొంటే కొంచెం చూసి తగ్గించిస్తాలేమ్మా అంటారు. అది జనరల్ ఏడైనా జరిగేదే కదా. సో అట్లాగే చెప్తున్నాను అనమాట. బల్క్ గా ఉంటేనే స్టాక్ అనేది ప్రైస్ లెస్ ప్రైస్ వస్తుంది, మీకు కూడా లెస్ ప్రైస్ ఇవ్వగలుగుతాం. ఎట్లా తెలుస్తుంది? షాప్ అయితే విజిట్ చేయండి, ఓకేనా?
Yes sir.
ఏదో బేల్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అట్లా చూసి మోసపోవద్దు ఎవరు. నెక్స్ట్ మరొక ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Next sir.
Next జిమ్మిచ్చిలోనే మరికొత్త స్పెషల్ వెరైటీ చూడండి.
Okay sir.
ఇది కూడా జిమ్మిచ్చిలోనే లేటెస్ట్ వెరైటీ. ఇది కూడా sari అంతా కూడా కంప్లీట్ గా స్పెషల్ వర్క్ వస్తుందండి.
Very glossy shiny.
చూడండి ఈ item
So first of all ఏమేమి కలర్స్ ఉన్నాయి?
6 కలర్స్ కూడా స్పెషల్ మ్యాచింగ్ తో ఉంటుంది.
బాబోయ్, ఏంటో తలుపు తలుపు
చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చాలా స్పెషల్గా ఉంది. సో బక్రీద్ పండుగకి చాలా స్పెషల్ స్పెషల్స్ అయితే రిలీజ్ చేస్తున్నాం, గమనించండి. సో వీడియోని మీకు అంటే మీరు ఒకవేళ మామూలుగా చూస్తున్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళు.
శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుందండి.
Okay sir.
Blouse కూడా చాలా స్పెషల్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా చక్కగా వర్క్ వస్తుంది. బ్లౌజ్ Hands కూడా చక్కని వర్క్ వస్తుంది.
Okay. Hands also.
దీంట్లో 6 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి. 6 కలర్స్ ఏంటో చూసేద్దాము.
Okay sir.
6 colours కూడా చూడండి.
Very dark మనకి బ్రింజాల్, అలానే మనకి మెర్క్యూరీ రెడ్.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ అయితే ఎంతవరకు జిమ్మిచ్చిలో రాలేదు. జిమ్మిచ్చిలో ఫస్ట్ టైం వచ్చింది ఇలాంటి colour special matching, 6 colour special matching తో.
Okay sir.
మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 479 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ Full అంటే ఫుల్ హడావుడి చేయడానికి రెడీ అయిపోయింది.
479 only.
ఈ స్పెషల్ ఐటమ్ కేవలం 479.
Okay sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం. జిమ్మిచ్చులో సరికొత్త రకం మరొకటి చెప్పే కదా, ఈ రోజంతా జిమ్మిచ్చులో ఫుల్ హల్చల్ చేయడానికి ఐటమ్స్ రెడీ అయిపోయినాయి కూడా. మొత్తం వీడియోలో కూడా ఇన్ని రకాలు ఉన్నాయా జిమ్మిచ్చులో అనేలాగా మీకోసం ఈ రోజు చూడండి. ఇది ఒక స్పెషల్ ఐటమ్ జిమ్మిచ్చులో లేస్ బార్డర్ వర్క్ వస్తుంది, బోటాపతి లేస్ అంటారు.
సో జిమ్మిచూలో మరొక స్పెషల్ అన్నమాట.
ఇది కూడా అంతేనండి, శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్.
Okay sir.
మీరు గమనించండి, శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్.
Full stone.
ఈ ఐటమ్ కి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉందండి. ఆ బ్లౌజ్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
ఈ రోజు లో కాస్ట్ నుంచి హై కాస్ట్ దాకా కూడా జిమ్మిచ్చులో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల వెరైటీస్ మీ ముందు సిద్ధమైపోయినాయి.
Yes sir. Okay sir.
చూడండి, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, మస్తు మస్తుగా ఉంటుంది ఈ బ్లౌజ్. చూడండి, full white sequence blouse Blouse అంతా కూడా చక్కగా ఫుల్ వర్క్ ఉంటుందండి.
With cut work.
ఈ స్పెషల్ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మీకోసం ఇస్తున్న 6 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో. కలర్స్ మ్యాచింగ్ కూడా మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది.
Wow, పిస్తాలో డార్క్ షేడ్ వచ్చింది. లక్స్ గ్రీన్, వైలెట్, భలే ఉన్నాయి కలర్స్.
6 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ అండి.
Yes sir.
6 colours, 6 colours కూడా అద్దరిపోయే కలర్స్ మ్యాచింగ్ తో మీ ముందు రెడీ అయిపోయింది. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఈ ఐటమ్ మీకు అందిస్తున్న కేవలం 429 రూపాయలకే. జిమ్మిచ్చులో ఇన్ని రకాల వెరైటీస్, ఇన్ని రకాల ప్రైసెస్ వస్తే గిర్రం తిరుగుతుందా? ఏం టెన్షన్ పడద్దు, చక్కగా నిదానంగా చూడండి, హ్యాపీగా బుక్ చేసుకోండి. ఒక సెట్ అయినా పంపిస్తాను, ఏం Problem లేదు.
Yes sir.
ఇంతే కొనాలి అంతే కొనాలి రూల్స్ ఏమీ లేవు. ఒక సెట్ అయినా పార్సిల్ చేస్తా, కాకపోతే సెట్ వైజ్ గా తీసుకోవాలా, ఓకేనా? కానీ జిమ్మిచూ అయితే ఇప్పుడు ట్రెండింగ్ బాగా నడుస్తుందండి.
బాగా సార్ అసలు.
చక్కగా 4-5 వెరైటీస్ హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు చిన్న షాపు, చిన్న ఇంట్లో చిన్న షాప్ అయితే 2-3 రకాలు ఆర్డర్ పెట్టుకోండి. పెద్ద షాప్ అనుకుంటే కనుక చక్కగా 4-5 రకాలు ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నాయి. చక్కగా ఐటమ్స్ అంతా కూడా కస్టమర్స్ వచ్చి అడిగి మరీ తీసుకెళ్తున్నారు జిమ్మిచ్చులు. కానీ ఇన్ని రకాలు ఉంటాయా అని ఆశ్చర్యపోతున్నారు షాప్ కి వచ్చి చూసి. సో అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. జిమ్మిచ్చులోనే కదండి, ఇంకా క్యాట్లాగ్స్ లో రకాలు ఉన్నాయి, పట్టులో రకాలు ఉన్నాయి, ఫ్యాన్సీలో రకాలు ఉన్నాయి, కాటన్ లో రకాలు ఉన్నాయి. అన్ని రకాలు మన సూరత్ బాంబే డిస్కో స్టోర్ లో మీకోసం రెడీగా ఉన్నాయి. ఇప్పుడైతే జిమ్మిచ్చులో మరొక ఐటమ్ చూద్దాం. ఈ ఐటమ్ అయితే మీకోసం 429 రూపాయలు మాత్రమే.
Yes sir.
మరికొత్త సరికొత్త ఇంకొక వెరైటీ చూడండి.
Yes sir.
ఈ ఐటమ్ కూడా ఫుల్ అంటే ఫుల్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది కదా.
Wow, సూపర్.
సూపర్ సూపర్ అనిపించుకుంటే దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా ఇంకా సూపర్ గా ఉంటాయి. ఫస్ట్ అయితే శారీ చూద్దాం.
Yes sir.
చూడండి శారీ.
సో ఈరోజు జిమ్మీచూ వర్షం అండి. అన్నీ కూడా జిమ్మీచూలో లేటెస్ట్ డిజైన్స్ అనమాట. ఎక్కడ చూడని డిజైన్స్, ఎక్కడ వినని ప్రైజెస్ అనమాట. బార్డర్ చూడండి, కట్ వర్క్ తో మనకి వచ్చరికి full sequence and thread work అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ ఇది బార్డర్ ప్యాటర్న్, రియల్లీ నైస్ అండి.
ఇప్పుడు మీకు షేర్ చేసినే కదండి, ఇంకా జిమ్మిచ్చులో రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఐటమ్ మన దగ్గర అవైలబుల్ గా ఉంది. ఓ అలాంటి వెరైటీ కూడా షాప్ విజిట్ చేస్తే, షాప్ విజిట్ చేసినా కూడా కొన్ని సర్ప్రైజ్ ఐటమ్స్ ఉండాలి కాబట్టి రెడీమేడ్ బ్లౌజ్ ఐటమ్ నేను షేర్ చేయట్లేదు, షాప్ వస్తే చూసుకోవచ్చు. చూడండి Next item ఇది బ్లౌజ్.
Okay sir. సో వచ్చే వాళ్ళకి లక్కీ అనమాట.
చూడండి బ్లౌజ్ ఎలా ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Really sir.
So ఈ ఐటమ్ కూడా ఏం కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందో కూడా ఒకసారి లుక్ వేసేద్దాం.
మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, బంగారం కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark brinjal colour, dark maroon, ఇది డార్క్ కలర్ చార్ట్కి. అండ్ మనకి స్పెషల్ పికాక్ గ్రీన్, భలే ఉన్నాయి కలర్స్. చెర్రీ పింక్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్.
6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉందండి ఈ జిమ్మిచ్చిలో సరికొత్త చాకో చిప్స్ ఐటమ్. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్నాను ప్రైస్ సూపర్ అంటే Super price.
Yes sir.
ఇంత ముందు కనుక మీరు ఎక్కడైనా కొనుంటే ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ ఉంటే చాలా ఆశ్చర్యపోతారు, ఇంత తక్కువ ధరలో.
Surat Bombay discount store గుంటూరులో నిజంగా ఇంత తక్కువ ధరలో ఇంత మంచి ఐటమ్ దొరుకుతుందా అని ఇప్పుడు నిజంగా రియలైజ్ అవుతారు. ఈ ఐటమ్ అందిస్తున్నా మీకోసం 729 రూపాయలు మాత్రమే, కేవలం 729 rupees. 6 colours special matching అండి.
Yes sir, బ్యూటిఫుల్ కలర్స్ అండి, చాలా చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి, మంచి లాభాలు తీయచ్చు.
ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి.
ఇంకోటి ఏంటంటే కలెక్షన్ ఇన్ని డిజైన్స్ కూడా మీకు ఎక్కడ దొరకవు, అది కూడా గమనించండి. కొత్త డిజైన్స్ ఉంటే మీ కస్టమర్స్ వెంటనే మీ వైపు అయితే అట్రాక్ట్ అయిపోతారు, ఇంకొక నలుగురిని తీసుకొస్తారనమాట. అండ్ మరొక డిజైన్ అయితే చూద్దాం. ఈలోపు అడ్రస్ వచ్చేసరికి Guntur city market, Surat Bombay discount store అండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104.
నెక్స్ట్ జిమ్మిచ్చులోనే మీకోసం మళ్ళీ మరికొత్త సరికొత్త రకం చూడండి.
సో మరొక జిమ్మీచూ కలెక్షన్.
ఒక షాప్కి వెళ్తే మీరు ఇలాంటి ఐటమ్స్ రెండు చూడగలుగుతారు. ఉంటాయండి. చూడండి, జిమ్మిచ్చులో మరి కొత్త సరికొత్త రకం చూడండి. శారీ అంతా కూడా ఎంత సూపర్ గా ఉందో, full అంటే ఫుల్ వర్క్ ఉందండి.
Wow, border yes sir, పళ్ళు full.
శారీ అంతా కూడా Complete గా వర్క్ వస్తుంది, మీరు గమనించవచ్చు. శారీ అంతా కూడా కంప్లీట్ గా స్పెషల్ వర్క్. అలాగే బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో కూడా ఒక లుక్ వేద్దాం. చూడండి, Blouse కూడా మొత్తం బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ తో ఉంది.
Oh hands all over. అవునవును,
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంది. ఈ జిమ్మిచ్చు స్పెషల్ ఐటమ్, ఇంత హెవీ వర్క్ వచ్చిన ఐటమ్ కాస్ట్ ఎంతో అనుకుంటున్నారా?
really sir.
చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఫస్ట్ అయితే దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
Yes sir.
ఏం కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడో. కలర్స్ మ్యాచింగ్ మామూలుగా లేవు,
So ఈ లోటస్ ఫ్లవర్ అంతా కూడా మనకు వచ్చేసరికి అంత సీక్వెన్సేనండి, 3D sequence. ఇవి కూడా కంప్లీట్ 3D sequence తో 3D colours అండి. చాలా చాలా బాగుంది కలర్ చార్ట్ కూడా ప్లెజెంట్ గా.
చాలా చాలా Different colours.
Yes sir, అవును.
ఇలాంటి కొత్త కొత్త కలర్స్ మ్యాచింగ్ అయితే ఎక్కడ దొరకండి, కానీ ఒక చోట దొరుకుతాయి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో గమనించండి ఎంత బ్యూటింగ్ ఉందో. ఇలాంటి ఐటమ్ ఎవరు అస్సలు వదులుకోవద్దు. జిమ్మిచ్చులోనే ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందండి, అది కూడా వేస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 799 rupees మాత్రమే.
Yes sir, 799 only.
కేవలం 799 రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఐటమ్ ఫుల్ అంటే ఫుల్ వర్క్ ఉంటుందండి. Super item.
Yes sir, sure sir.
Next మరొక ఐటమ్ చూద్దాం. Next జిమ్మిచ్చులో ఒక్కసారి చూడండి, మళ్ళీ మీకు అందిస్తున్నాను Moti beads work. Moti beads work చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Border highlighted.
జిమ్మిచ్చులో వచ్చిన ఫస్ట్ ఐటమ్ బెస్ట్ ఐటమ్ అండి. ఇప్పటికీ నాన్ స్టాపబుల్ గా తీసుకెళ్లిన ప్రతి ఒక్కరు 2 సెట్లు వేయండి, 3 సెట్లు వేయండి ఆయన అడుగుతున్న స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా మీకోసం ఇస్తున్నాను, మస్తు స్పెషల్ ప్రైస్ అండి. ఫస్ట్ అయితే శారీ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay,
ఈ బార్డర్ వచ్చేసరికి చాలా చాలా ట్రెండీగా నడుస్తుంది. పల్స్ వర్క్ అన్నమాట, మోతీ పల్స్ వర్క్ అంటారు. ఈ ఐటమ్ వచ్చేసరికి దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ ఉందండి. ఈ బ్లౌజ్ కూడా
ఇది బార్డర్ ఎంత స్పెషల్ ఉంటుందో బ్లౌజ్ కూడా. బ్లౌజ్ ఇది వాచ్ చేయండి. ఓకే సార్,
ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఈ రోజు జిమ్మిచ్చులో ఏం చూశారు మీరు? తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా అన్ని మోడల్స్ చూశారు కదా.
ఎక్కువ ప్రైస్ వరకు. Yes sir.
ఇన్ని మోడల్స్ ఎక్కడైనా దొరుకుతాయా? మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ రండి అని అందుకే చెప్తున్నాం.
సో మన దగ్గర దొరుకుతాయి.
షాప్ కి రండి, విజిట్ చేయండి. ఇవే కాదు ఇంకా మోడల్స్ ఉంటాయి. ఒకవేళ రాలేకపోతున్నామంటే ఇక ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఫస్ట్ దీంట్లో కూడా కలర్స్ చూద్దాం ఏమొచ్చినాయో.
Sure sir.
Colours కూడా అదిరిపోయే కలర్స్ మ్యాచింగ్ ఉందండి దీంట్లో కూడా.
Okay, గ్రీన్, ఆరెంజ్, పింక్ కలర్, అలానే మనకి వైలెట్ షేడు అండ్ ఓపెన్ చేసిందేమో గ్రే కలరు.
చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్. అన్నిటికి కూడా ఇదే బ్లౌజ్ వస్తుందండి. సో ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు కొత్త వాళ్ళైనా ఆల్రెడీ అమ్ముతున్న వాళ్ళైనా ఈ ఐటమ్ మటుకు అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చూసారు కదా, ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయాలి. ఇప్పుడు మీకోసం ఉన్న ఇంకొక best item. So next item digital లో సీక్వెన్స్ బార్డర్ లో ఇప్పటివరకు అయితే మీరు సింగిల్ సీక్వెన్స్ బార్డర్ చూసారు.
డిజిటల్లో. Yes sir.
First time వచ్చేసింది డబల్ బార్డర్ అండి. ఆల్రెడీ మొన్న వచ్చింది, అయిపోయింది.
Double sequence border.
చాలా మంది కస్టమర్ అడిగారు, సారీ అండి ఇవ్వలేకపోయాను.
ఫైటింగ్ కూడా జరిగింది.
సో ఈ రోజు మటుకి మళ్ళీ రీస్టాక్ అయింది.
Yes sir.
So restock అవ్వడానికి చాలా టైం పడుతుందండి. మన లక్ చాలా ఫాస్ట్ గా రీస్టాక్ అయింది. చూడండి Item digital లో వచ్చేసరికి ఈ ఐటమ్ యాపిల్ లో వచ్చేసరికి జనరల్ గా ఒక బార్డర్ అంటే బార్డర్ లో వచ్చేసి ఒక బార్డర్, దీనికి స్పెషల్ గా 2 బార్డర్స్ చేశాడు.
Yes sir.
Sequence work, first border, second border, 2 borders చేశాడు.
Double borders.
అందువల్ల ఇంకా లుకింగ్ బాగుంది, ఇంకా స్పెషల్ గా ఉంది ఈ ఐటమ్. చూడండి డిజిటల్ స్పెషల్ అండి. శారీ మొత్తం కూడా
సూపర్ ఉంది శారీ ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి డిజిటల్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఈ రెండు సీక్వెన్స్ మధ్యలో వచ్చిన డిజిటల్స్ అయితే వెరీ దగ్గర దగ్గరగా అసలు చాలా బాగా ఇచ్చేసారు బార్డర్ మధ్యలో. అండ్ ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. చిట్టి చిట్టి రోజెస్ అండి, చాలా బాగుంది శారీ కాంబినేషన్ కూడా. అండ్ మంచి పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్స్ తో మీకైతే అవైలబిలిటీలో ఉంది. అందుకనే కస్టమర్స్ కి తెగ నచ్చేసిందండి ఈ డిజైన్ అయితే. ఇప్పుడు కూడా ఇలాంటి యుద్ధమే జరుగుతుంది. అందుకని చూసిన వాళ్ళు చూసినట్టయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. మంచి కలర్స్ ఓవరాల్ 6 రంగులు అయితే వచ్చినాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్, అలానే మనకి peach colour, violet colour, purple shade and మనకి లక్స్ గ్రీన్ అండ్ మనం లాస్ట్ చూసిందేమో సీ బ్లూ అనమాట. రియల్లీ బ్యూటిఫుల్ చార్ట్ అండి.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం మళ్ళీ అందిస్తున్నాను సూపర్ ప్రైస్. ఇది యాపిల్ కేటలాగ్ లో వస్తుందండి. ఇది వచ్చేసి 630, అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. ఈ ఐటమ్ మీకోసం మళ్ళీ ఛాన్స్ ప్రైస్ ఇస్తున్న కేవలం 549 రూపీస్ మాత్రమే. కేవలం 549 రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం.
549 ఓన్లీ.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఎస్.
ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి. మంచి మంచి మోడల్స్, మంచి మంచి ఆఫర్స్, బక్రీద్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి. మంచి మంచి స్పెషల్ ఐటమ్స్, టాప్స్ కూడా మంచి మంచి ఐటమ్స్ రీస్టాక్ అయిపోయినాయి. సో మళ్ళీ ఒక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ మళ్ళీ ఒక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
దేవుడా.